Hello guys, welcome to O G T channel. ఈ రోజు టాపిక్ అమ్మ పడే కష్టం, సారీ అమ్మ తన పిల్లల కోసం ఎంతో ఇష్టంగా పడే కష్టం. So let's start the video. అందరికీ ఒక ప్రశ్న, రెండు కిలోల రాయిని నడుముకు కట్టుకొని ఒక వారం ఉండగలరా అని అడిగితే ఎవరైనా ఖచ్చితంగా చెప్పే మాట ఉండలేము. మరి అలాంటిది రెండు నుంచి మూడు కిలోల పసికందుని కడుపులో పెట్టుకొని తొమ్మిది నెలలు మోస్తుంది అమ్మ. అమ్మను మించిన శ్రామికులెవరు? శరీరం నలభై ఐదు డెల్ యూనిట్ల నొప్పినే భరించగలదు. మరి అలాంటిది యాభై ఏడు డెల్ యూనిట్ల నొప్పిని భరించగలరా ఎవరైనా? భరించలేరు. ఇరవై ఎముకలు ఒకేసారి విరిగితే ఎంత నొప్పి వస్తుందో అంత నొప్పిని పురిట్లో భరిస్తుంది అమ్మ. అమ్మను మించిన కార్మికులెవరు? ఇంట్లో చిన్న చిన్న పనులు చేయమంటేనే వేలకు వేలు డబ్బులు అడుగుతారు. అలాంటిది లాలపోసి సాంబ్రాణి వేసి బట్టలు తొడిగి ఉయ్యాల ఊపి జోలపాటతో నిద్రపుచ్చేదే అమ్మ. అమ్మను మించిన శ్రమజీవులెవరు? రైల్వే స్టేషన్లో లగేజ్ని కొద్ది దూరం మోయమంటేనే కొన్ని వందల రూపాయలు అడుగుతారు కూలీలు. అలాంటిది రెండు వందల డెబ్బై రోజులు కడుపులో, వెయ్యి తొంభై ఐదు రోజులు భుజాల మీద, బతికినన్ని రోజులు మన గుండెల్లో ప్రేమతో మోసేదే అమ్మ. అమ్మను మించిన కూలీలెవరు? కార్మికుడు రక్తాన్ని స్వేదంగా మలిచి సమాజాభివృద్ధికి కృషి చేస్తే అమ్మ రక్తాన్ని పాలగా మలిచి ఆ సమాజాన్నే తయారు చేస్తుంది. ఏమిచ్చినా సరితూగని ప్రేమ. సాయం చేయమంటే ఎవరో ఒకరు చేయొచ్చు, ఏదో ఒకటి ఆశించవచ్చు. మన కోసం బాధను భరించమంటే మాత్రం ఎవరూ ముందుకు రారు. కానీ అమ్మ అలా కాదు. మనల్ని ఈ లోకంలోకి తేవడానికి ఎంత బాధపడుతుందో తెలుసా? కడుపులో పిండం పడ్డప్పటి నుంచి ఇబ్బందులు ఎదుర్కొంటుంది. ఏం తిన్నా వాంతులు, నీరసమైనా ఆనందంగానే సహిస్తుంది. కడుపులో బిడ్డ కాస్త కుదుట పడ్డాక దాదాపు ఆరు నెలల పాటు కంటి మీద కునుకు లేక, కంటి నిండా నిద్రపోక ఎంతగానో ఇబ్బంది పడుతుంది. బిడ్డ కలలతోనే సంతోషం పొందుతుంది. ఆ పైన పురిటి నొప్పులు, బాలింత కష్టాలు అన్నీ మన కోసమే, మనం పుట్టడం కోసమే. మరి వీటన్నిటిని ఎంత జీతం ఇస్తే చేయించుకోగలం? అమ్మ అడిగే జీతం మాత్రం ప్రేమ మాత్రమే. వెలకట్టలేని అమ్మ శ్రమ. సెప్టిక్ ట్యాంక్ క్లీన్ చేయడానికి వేలకు వేలు డబ్బులు అడుగుతారు. మరి మన మలమూత్రాలను ఎత్తేయమంటే ఎవరైనా చేస్తారా? ఎంత కూలీ ఇచ్చినా ఈ పనికి ఎవరైనా అంగీకరిస్తారా? అమ్మ ఇవన్నీ చేస్తుంది. మనం పాడు చేసే బట్టలన్నిటినీ ఉతుకుతుంది. మనకు ఆరోగ్యం బాగోకపోతే తల్లి మనసు తల్లడిల్లిపోతుంది. మనకు గాయమైతే తను ఏడుస్తుంది. నిద్ర రాకపోతే జోలపాట పాడుతుంది. మనం ఆడుకోవడానికి మోకాళ్ళ మీద గుర్రం అవుతుంది. మనతో చిన్నపిల్లల తోడు పరిగెడుతుంది. ఏడిస్తే ఓదారుస్తుంది, నవ్వితే సంతోషిస్తుంది. ఇన్ని పనులకు ఎంత కూలీ ఇస్తే చేస్తారు చెప్పండి? అమ్మ మాత్రం అడిగే కూలీ ఒక్క ఆప్యాయత మాత్రమే. అమ్మ స్వేదామృతం. అమ్మ మనకు అన్నం తినిపించడానికి ఎన్ని గంటలు ఎత్తుకొని నిలబడుతుందో తెలుసా? అమ్మ నడిపించడానికి ఎన్నిసార్లు వడివడిగా నడుస్తుందో, పరిగెడుతుందో. వచ్చి రాని మన మాటలకు ఎంతో సంతోషపడి వాటిని ప్రపంచానికి చెబుతుంది. అదేవిధంగా ప్రపంచాన్ని మనకు పరిచయం చేస్తుంది. బడిలో విడిచి వెళ్ళడానికి ఆమె గుండె ఎన్నిసార్లు పగిలిపోతుందో, ఎక్కడికైనా వెళ్ళి ఆలస్యంగా వస్తే ఎన్నిసార్లు ఆ కళ్ళు గడియారాన్ని చూస్తాయో తెలుసా? ఆ మనసు ఎంతగా నిరీక్షిస్తుందో తెలుసా? పరీక్ష పాస్ అయితే పండగ చేసేదే అమ్మ. ఉద్యోగం తెచ్చుకుంటే విజయ పతాకం ఎగరవేసేది అమ్మ. కన్నీళ్లు వస్తే కొంగుతో తుడుస్తుంది. తప్పు చేస్తే కొంగు చాటున దాస్తుంది. తన ఆయుష్ మనమే పోసుకోవాలని జీవితాంతం దీవిస్తుంది అమ్మ. ఇంతటి స్వేదజీవికి, ధన్యజీవికి ఎంత జీతం ఇవ్వాలి?
కానీ అమ్మ మనస్సుతో కోరే జీతం మాత్రం మన ఎదుగుదల మాత్రమే. అందుకే అమ్మకు పాదాభివందనం. సో ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఫైనల్లీ వీడియో నచ్చితే లైక్ చేసి అందరికీ వీడియోని షేర్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.